హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మొన్న మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ చూపించాను కదా, దాని కంటిన్యూషనే ఇదండి. చూడేసేయండి బ్యాక్ టక్స్ ఎలా వేసుకోవాలో. షోల్డర్ నుంచి స్ట్రైట్గా పట్టేసుకొని నాలుగు ఇంచుల పొడవుతో బ్యాక్ టక్స్ అయితే వేసేస్తున్నాను. ఏ సైజుకైనా ఎవరికైనా షోల్డర్కి ఎదురుగా పట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఎలాంటి డాట్స్ పెట్టుకోకపోయినా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇటువైపున కూడా సేమ్, రెండో వైపున కూడా సేమ్ అలానే షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని నాలుగు ఇంచుల పొడవుతో డాట్ అయితే వేసేసుకుంటున్నాను. బ్లౌజ్ హైట్ని బట్టి నెక్ పొడవుని బట్టి డాట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. నెక్ ఎక్కువ డీప్ ఉంటే తక్కువగా, హైట్ అనేది తక్కువగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మర్చేసుకొని మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా, కింది వైపున ఒక పావించి తీసేయండి, ఫిట్టింగ్ బాగుంటుందని. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని సైడ్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంటుంది కదా మనకి, డాట్స్ వేసిన తర్వాత కిందికి దిగుతుంది అనమాట. ఆ దిగిన కొంచాన్ని తీసేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఆ కింద హెచ్చు తగ్గులు అయితే తీసేస్తున్నాను నేను ఇక్కడ. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, టాప్ నడుం పట్టి పట్టేసుకుంటున్నాను. One one and half inch తీసుకున్నానండి. తీసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని పాదం ఇంచు ఖర్చుతో కుట్టుకుంటూ రావాలి. బ్యాక్ టక్స్ వేసిన దగ్గర చిన్న ఫిల్ట్ ఇచ్చేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ వేస్తూ వస్తున్నాను నేను. మొత్తం ఇలా నీట్గా వేసుకుంటూ రావాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పైన లోడింగ్ స్టిచ్. నేను చెప్పిన విధంగా ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసి చూడండి. నేను చెప్పినట్టుగా కట్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే ఫినిషింగ్ సూపర్గా వచ్చి వచ్చిన కస్టమర్ మళ్ళీ ఎటుపోకుండా వస్తారండి. పదిహేను సంవత్సరాలుగా కుడుతున్న బ్లౌజ్ కటింగ్ ఇదే నేను. చూడండి, కింది వైపున ఒక పావించి మర్చేసుకుంటానండి. మందంగా ఉండాలన్నమాట. మనకు వీపట్టు అనేది మందంగా ఉంటే బ్లౌజ్ అనేది పైకి లేవకుండా నీట్గా బాడీ పైన ఫిట్టింగ్ బాగా నీట్గా కూర్చుంటుంది. కొంతమంది అసలు మడవరు దీన్ని, కూరుంటే కూర వేసేస్తారు, కానీ అలా వేయకూడదు, ఖచ్చితంగా మర్చుకోవాలి కొద్దిగా. ఇప్పుడు మీ ఇష్టం, పైన కుట్టు వేసి హెమ్మింగ్ చేసి విప్పేస్తారా లేదా అలాగే పెట్టేస్తారని. ఇది కుట్టు వేయకపోయినా హెమ్మింగ్ చేస్తే అయిపోతుంది. మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకొని నెక్ పట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా షోల్డర్ రెండు సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు వచ్చేసి స్ట్రైట్గా వేసేయండి. ఇప్పుడు ఫస్ట్ వేస్తున్నాను కదా, ఆ కుట్టు స్ట్రైట్గా వేసేసి మళ్ళీ డబల్ స్టిచ్ వేస్తాం కదా, అది కొంచెం నెక్ వైపు స్లోప్ ఇవ్వండి కొద్దిగా. అలా ఇవ్వడం వల్ల మీరు ఎంత డీప్ నెక్ పెట్టినా షోల్డర్ జారుతుందనే సమస్య అసలు ఉండదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అదే చూపిస్తున్నాను మీకు. ఇంకొక వైపు కూడా సేమ్ అలానే చూడండి, ఇలా స్టిచ్ వేసేసుకొని నెక్ వైపు వచ్చేసి స్లోప్ ఇస్తే ఇంకొక స్టిచ్ ఇలా కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. అయిపోయింది. షోల్డర్ జాయింటింగ్ కూడా అయిపోయింది. మధ్యలో దారం బాగా తెగుతుందండి, అందుకే మిషన్ మార్చాలనుకుంటున్నాను. జాబ్ ఎఫ్ ఫైవ్ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు కుదురుతుందో ఏంటో మరి చూడాలి ఇంకా.
అయిపోయింది, షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ పీస్, నెక్ పీస్ ఎలా వేస్తానో చూడండి. ఇక్కడ నేను మొన్న డాట్స్ పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ పెట్టానండి. దీన్ని కూడా త్రీ పార్ట్స్గా పెడుతున్నాను. ఒకే వీడియో అయితే లెందీ అయిపోయి వ్యూస్ రావట్లేదు. సో నేను క్రాస్గా వన్ ఇంచు వెడల్పుతో క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా క్రాస్గా పెట్టేసుకొని జాయింట్లు వేసుకోవాలి. ఇలా క్రాస్గా ఎందుకు వేయాలి నెక్ కంటే, మనం ఒకటి పైపింగ్ వేస్తే ఎలా వేస్తాం, క్రాస్గానే కదా వేస్తాం. ఇది కూడా క్రాస్గానే వేయాలి. క్రాస్గా వేస్తేనే మనకి హెమ్మింగ్ అనేది సూపర్గా వస్తుందన్నమాట. లేదంటే ఎంత సాఫ్ట్గా మనం నీట్గా హెమ్మింగ్ చేయాలన్నా కూడా కుచ్చు కుచ్చుగా ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. క్రాస్గా వేయడం వల్ల హెమ్మింగ్ నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం మనం నెక్ ఎంత పొడవు ఉందో అంత సరిపోయేటట్టు పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా ఇలా నెక్ పీస్ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి నేను, చూస్తున్నారు కదా, మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి నెక్ జాయింట్ చేస్తాను చూడండి. ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఒక దగ్గర హెచ్చు తగ్గులుగా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి రెండు రెండు జాయింట్ చేసినప్పుడు సమానంగా చేసేసుకొని నెక్కు పెట్టి వేసుకోవాలి. మీ నెక్ ఎంత పొడవు ఉందనేది చూసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, పాదం మీద ఖర్చుతో మీ చేతి వాటర్ వాటిని బట్టి వేసేసుకోండి. మీ చేతి వాటాన్ని బట్టి బట్టి వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఎడమ చేయి వైపు నుంచి వేస్తానండి, కాజాపట్టి వైపు నుంచి. పాదం మందం ఖర్చు మనం ప్లై పై క్లాత్ లాగొద్దు, కింద నెక్ క్లాత్ లాగొద్దు. నీట్గా పాదం మందం ఖర్చుతో నీట్గా వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా పాదం కిందికి మనం ఎడమ చేతితో రెండు సమానంగా పట్టి ముందుకు పంపిస్తూ ఉండాలన్నమాట క్లాత్ని. ఏమాత్రం లాగినా నెక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ మొత్తం నీట్గా ఇలా వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా అయిపోయింది, చూస్తున్నారు కదా, నీట్గా వేసేసాను మొత్తం. ఇలా పాదం మందం ఖర్చు మాత్రమే పట్టుకోండి, మరీ ఎక్కువగా కూడా పట్టుకుంటే నెక్ అనేది వెడల్పు అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే టక్స్ ఇచ్చేసుకోండి మొత్తం రౌండ్ తిరిగి దగ్గర మొత్తం ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఇది కూడా ఒక బ్లౌజ్ ఫినిషింగ్కి కారణమేనండి. చాలామందికి తెలీదు, కొత్తగా నేర్చుకున్న వారికి ఇలా టక్స్ ఇవ్వాలని తెలియక అలా మర్చేసి కుట్టేస్తుంటారు. అలా కుట్టడం వల్ల హెమ్మింగ్ అనేది నీట్గా రాదు, పాడైపోతుంది. బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ కనిపించదు. ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల హెమ్మింగ్ నీట్గా వస్తుంది. మనకి ఇప్పుడు ఫోల్డింగ్ చేస్తాం కదా, మంచి నీట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఈ మడిచేది కూడా మనం ఇప్పుడు నెక్ వైపు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ మీదకి హెమ్మింగ్ క్లాత్ పడకుండా టైట్గా మడుచుకోవాలి. ఇప్పుడు ఖర్చు ఉంది కదా, ఖర్చుని దాని లోపల పెట్టేసుకొని సేమ్ మనం థ్రెడ్ పైపింగ్ వేస్తే ఎలా వేస్తామో అలాగే మడుచుకుంటూ, థ్రెడ్ పైపింగ్ అయితే కుట్టు కనిపించదు, దీనికైతే దానిపైన వస్తుంది అనమాట కుట్టు. మనం మడిచిన దానిపైన టైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మన చేతుల్లోనే ఉంటుందండి పట్టుకోవడము. మనం ఏమాత్రం లూజ్గా పట్టుకున్నా క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చేసి ఒక వైపుకి వచ్చేస్తుంది. అలా రాకుండా నీట్గా వేసుకోవాలి. ఈ హెమ్మింగ్ ఈ హెమ్మింగ్ పట్టి వేసేదైతే ఒకటికి పదిసార్లు ప్రాక్టీస్ చేయించిందండి మాకు నేర్చుకున్నప్పుడు మా మా మాకు నేర్పించిన ఆంటీ వచ్చేసి ఏమాత్రం మిస్టేక్ వేసినా ఇప్పించడం, మళ్ళీ వేయించడం, అలా కొంచెం తేడాగా వేసినా బాగా కోప్పడేదనమాట. ఏంటి ఇలా వేస్తున్నారు మీరు, అసలు మిషన్ అనేది నేర్చుకుంటారా ఇంతకని. అలా ఆ రోజున కోప్పడింది కాబట్టి ఈ రోజున ఇంత బాగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం అన్నమాట. చూడండి, మనం ఇప్పుడు యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాం కదా, మిమ్మల్ని ఎవరూ కోప్పడరు, కానీ అర్థం చేసుకోండి, చెప్పేది అర్థం చేసుకొని వేసుకోండి. ఇలా నీట్గా మొత్తం వేసుకోవాలి, మొత్తం వేసుకుంటూ రావాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా కింది వైపున, అది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అనుభవం ఉన్న వాళ్ళకైతే నేను చెప్పట్లేదండి, కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడు మాత్రమే టైలరింగ్ నేర్చుకుని బ్లౌజులు కుట్టే వాళ్ళకి చెప్తున్నాను. ఇది చూడండి, ఇలా కింది క్లాత్, నెక్ క్లాత్ అనేది, మెయిన్ క్లాత్ అనేది కత్తెరలో పడకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. మనం ఇలా లేపినట్టుగా పెట్టేస్తే కత్తెర పై క్లాత్ మాత్రమే కట్ అవుతూ వస్తుందన్నమాట. చూడండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ
వీడియోలో వచ్చి ఇక్కడ వరకే చూపించానండి. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్ జాయింటింగ్ చూపిస్తాను. వీడియో అనేది లెంత్గా పెడితే వ్యూస్ రావట్లేదు. నేను వచ్చేసి ఇప్పుడు మా ఊర్లో లేనండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఉన్న ఒక్క వీడియోను రెండు భాగాలుగా చేసి పెట్టేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. నేను ఊరు నుంచి రాగానే రోజు కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే పెడతాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.